జగ్గయ్యపేట వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు విజ్ఞప్తి, అందరూ వేదిక ముందుకు.
వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ జగ్గయ్యపేట నియోజకవర్గంలో విజయదుందుభి మోగిస్తుంది. ఈరోజు జగ్గయ్యపేట నియోజకవర్గ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ప్రారంభోత్సవం. అలాగే ఈరోజు జగ్గయ్యపేట నియోజకవర్గ కార్యకర్తల సమావేశం. దయచేసి మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా చేతులు జోడించి నమస్కారం చేస్తున్నా. కొద్ది నిమిషాలు సైలెంట్గా ఉండండి.
ఈ జనసంద్రం చూస్తా ఉంటే ప్రజలకి చంద్రబాబు మీద ఎంత వ్యతిరేకత ఉంది, కూటమి ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత ఉందో ఇవాళ మనకందరికీ కూడా అర్థమవుతా ఉంది. ఇవాళ ఈ కూటమి ప్రభుత్వాన్ని ఎన్నికలు వస్తే సముద్రంలో 100 అడుగులు లోతు మీరందరూ కూడా పాతేస్తారని చెప్పి నేను గట్టిగా నమ్ముతా ఉన్నా. ఇవాళ జగ్గయ్యపేట నియోజకవర్గంలో ఇసుక తరలిపోతా ఉంది. రోజుకి 500 టిప్పర్లు, 1000 టిప్పర్లు ఈ రాష్ట్రం వదిలి తెలంగాణ, హైదరాబాదు, ఖమ్మం తీసుకొని అమ్ముకుంటా ఉన్నారు. మేము ప్రత్యక్షంగా చెప్పాం, పోరాటాలు చేశాం, ప్రెస్ మీట్లు పెట్టాం, పోలీస్ కమిషనర్ గారిని అవినాష్ గారి ఆధ్వర్యంలో పోయి కలిసాం. జగ్గయ్యపేట నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ఇసుక దందా జరుగుతుంది.
ఏర్పాటు చేసిన సోదరులు జగ్గయ్యపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ సమన్వయకర్త తన్నీరు నాగేశ్వరరావు గారికి, అదేవిధంగా రాష్ట్ర కార్యదర్శి ఇంటి జగ్గయ్యపేట నియోజకవర్గ ముఖ్య నాయకులకి, జెడ్పీటీసీలకి, ఎంపీపీలకి, ఎంపీటీసీలకి, కౌన్సిలర్లకి, మండల అధ్యక్షులకి, గ్రామ అధ్యక్షులకి, వార్డు అధ్యక్షులకి, ప్రతి ఒక్కరి ద్వారా మహిళా నాయకులకి, సోషల్ మీడియా కార్యకర్తలకి ప్రతి ఒక్కరి ద్వారా పేరు పేరున మా యొక్క ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ, భుజాన్ని మీరు వేసుకుని తిరుగుతున్న మీలాంటి కార్యకర్తలకి ఈరోజు మేమందరం కూడా నమస్కారాలు తెలియజేస్తున్న సందర్భంగా ఈ రోజు మీ అందరిని చూస్తేనే, మీలో ఉత్సాహం చూస్తేనే, మీలో సంతోషం చూస్తేనే మాకు బలం. ఈ రోజు మీరు ఏ విధంగా అయితే మమ్మల్ని కానివ్వండి, విష్ణు గారిని కానివ్వండి, జగన్మోహన్ రావు కానివ్వండి, ఏ విధంగా మమ్మల్ని ఊరి చివరి నుంచి ఊర్లో తీసుకొచ్చారే ఆ విధానం ఈరోజు వెళ్ళిపోయిన వాళ్ళు లేకపోతే ఇప్పుడున్న ఎమ్మెల్యే చూస్తే వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎవరు ఏమి చేయలేరనే విషయం వాళ్ళు తెలుసుకుంటారని చెప్పి నేను సందర్భంగా చెప్తున్నాను. ఒక్క విషయం మనం అందరం గారు గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ఒక నాయకత్వంలో గత 5 సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి చేయలేని సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారి ఒక నాయకత్వంలో మన రాష్ట్రంలో మనం చేసుకుంటూ ముందుకు వచ్చాం.